అందరికీ నమస్తే, నా పేరు Praveen. Welcome to Praveen Pittala vlogs. అయితే ఈరోజు కరీంనగర్ నుంచి తిరుపతి పోదామని ప్లానింగ్ చేసుకున్నా. నార్మల్గా అందరూ ట్రైన్కి పోతారు, కానీ కొత్తగా ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి కార్లో పోతున్నా. సో ఈ జర్నీలో ఎట్లుంటుంది ఏంది అనేది మొత్తం చూపిస్తా తిరుపతి పోయేంత వరకు. సో చూడుర్రి, ఇప్పుడైతే మనం వెళ్దాం. తోచింది జంట కలలకే నిజములా సాగిందే దారంతా చెలిమికే రుజువులా.
అభిమన్యుడు శశిరేఖ అందాల జంటంట.
సో ఇది కర్నూలుకు సంబంధించిన టోల్ ప్లాజా అన్నట్టు. సో ఫాస్ట్ ట్యాగ్ ఉన్న వాళ్ళు ఇట్లా ఫాస్ట్ ట్యాగ్ పోయి ఇట్లా ఆపాలి. ఇట్లా ఆపుకుంటే ఆటోమేటిక్గా అది స్కాన్ చేసుకొని ఇక్కడ ఇంకా సో అట్లా స్కాన్ చేసుకొని అట్లా లేపుతుంది అన్నట్టు మనం వెళ్ళిపోవాలి. మెయిన్ థింగ్ ఏంటంటే జర్నీ చేసేటప్పుడు 100% మంచిగా జర్నీని ఎంజాయ్ చేస్తూ జర్నీ చేయాలి. ఎందుకంటే నార్మల్గా మళ్ళీ ఎస్పెషల్లీ నైట్ టైంలో జర్నీ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ పాటలన్నీ పెట్టుకుని వినాలి. లేకపోతే ఎక్కడన్నా ఒక 20 కిలోమీటర్స్కో 15 కిలోమీటర్స్ ఒకసారి ఆగుకుంటూ మంచిగా ఛాయ్ తాగుకుంటూ సో వెళ్ళాలి. ఎందుకంటే నైట్ టైంలో ఎప్పుడు నిద్ర వచ్చేది తెలియదు, ఎందుకంటే చల్లగా గాలి వస్తుంది. సో ఆ గాలికి నిద్ర రావచ్చు. పడుకున్నాం అనుకో ఎక్కడో ఆయన తక్కువ మనం కొట్టేస్తాం, ఇంట్లోకి ఇబ్బంది పెట్టద్దు మనం ఎప్పుడు కానీ. సో జర్నీని ఎంజాయ్ చేయాలి, లేకపోతే పక్కలతో ముచ్చట పెట్టుకుంటున్నా పోవాలి, లేదంటే పాటలు పెట్టుకుని మనం ఎంజాయ్ చేస్తూనే పోవాలి. ఇక నా లెక్క కొంచెం పాటల పిచ్చోడు ఉన్నాడు అనుకో, సింపుల్గా మంచిగా డ్రైవింగ్ చేసుకుంటూ నేనే పాటలు పాడుకుంటూ పోతా అంట అన్నట్టు. నాకు నచ్చిన పాట, ఇప్పుడు మీకు నచ్చిన ఏదైనా పాట ఉందనుకో, ఓల్డ్ అయితే సువ్వి సువ్వాలమ్మ అనుకుంటూ, నా లెక్క మంచిగా love failure songs folk songs వినేటోళ్ళు అయితే ఇక మంచి మంచి పాటలు పాడుకుంటూ పాటలు వినుకుంటూ పోతారు. నైట్ జర్నీలో ఇద్దరు డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉన్నారు అనుకో ఇంకా బెస్ట్ అన్నట్టు. ఏంటంటే కొంచెం సేపు ఒకరు నడపచ్చు, కొంచెంసేపు ఒకరు నడపచ్చు, రెస్ట్ అనేది దొరుకుతుంది ఈజీగా. సో అట్లాంటి ప్లాన్ చేసుకొని ఇట్లాంటి నైట్ జర్నీలు చేయాలి. సో ప్రజెంట్ అయితే మనం ఇంకో 20 కిలోమీటర్స్ అయితే మనం కర్నూలుకి వెళ్ళిపోతాం. సో కర్నూలు దాటేసి మళ్ళీ అక్కడ నుంచి చిత్తూరు కొట్టాలి, చిత్తూరు నుంచి తిరుపతి. సో ఫస్ట్ టైం ఇట్లా నైట్ టైంలో జర్నీ కార్లా తిరుపతి వెళ్ళడం. ఎప్పుడు వెళ్ళినా చిన్నప్పుడు ఎప్పుడో పోయినా 8వ తరగతి 9వ తరగతి ఉన్నప్పుడు మన తిరుపతి వెళ్ళినాం. అది మా ఫ్యామిలీతోనే వెళ్ళినా. ఫస్ట్ టైం ఇట్లా పోతున్నా. సో చూద్దాం ఇక తిరుపతి పోయి అక్కడ ఎట్లుంటుంది ఏందనేది. ఇప్పుడైతే ట్రావెలింగ్ చూద్దాం, సరేనా? మీరు కూడా రారి. సో మొత్తానికి అయితే ఆళ్ళగడ్డ అంటే కర్నూలు దాటి తర్వాత నంద్యాల దాటి ఆళ్ళగడ్డ ఆలుగడ్డనా ఆళ్ళగడ్డనా
ఆళ్ళగడ్డ. ఆళ్ళగడ్డ.
ఆళ్ళగడ్డ దగ్గర ఉన్నాం. అన్న కూడా యూట్యూబ్ ఛానల్ కత్తి, మనోడు కత్తి స్టార్ అని ఉంటుంది.
కత్తి స్టార్.
మొత్తం నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. నైట్ మొత్తం అడ్వెంచర్లు చేస్తారు మనోడు. నైట్ టైంలోనే ఉంటాయి అడ్వెంచర్లు అన్నీ. సో ఫైనల్లీ మనల్ని కలిసినాం. అవును,
ఏ ముహూర్తాన ఛానల్ ఓపెన్ చేసినామో కానీ రాత్రిలో పూట సాహసాలు పెరిగిపోయినాయి.
అంతేనా?
సో మొత్తానికి అయితే అలిపిరి దగ్గర రీచ్ అయినాం. ట్రైన్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బస్ స్టాండ్కి దగ్గర, రైల్వే స్టేషన్కి దగ్గర శ్రీనివాసం అట్లనే విష్ణు నివాసం అని ఉంటుంది. అక్కడికి మబ్బుల 3 గంటలకే వెళ్ళి టికెట్ల కోసం లైన్ కట్టుకోవాలి. లైన్ కట్టుకొని మబ్బుల 3 గంటలకే ఆధార్ కార్డు పట్టుకుపోయి మంచిగా టికెట్లు తీసుకొని అక్కడ నుంచి అలిపిరి మెట్లు, శ్రీవారి మెట్లు, లేదా ఇట్లా బస్సు ద్వారా వెళ్ళే వాళ్ళు బస్సు ద్వారా, కారు ద్వారా వెళ్ళే వాళ్ళు కారు ద్వారా రావడానికి మీరు ముందు డిసైడ్ అయ్యి అక్కడ నుంచి ఒకవేళ అలిపిరి మెట్లు చాలామంది ఎక్కుతారు. సో ఇది అలిపిరి మెట్లు అన్నట్టు. ఇక్కడ నుంచి పైన ఆ శ్రీవారి నామాలు కనిపిస్తున్నాయి చూసినావా, అక్కడి వరకు దాదాపుగా 2000 మెట్లు ఉంటాయి. సో ఇక్కడ నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు, శ్రీవారి మెట్ల దగ్గర నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు శ్రీవారి మెట్ల దగ్గర నుంచి వెళ్ళొచ్చు. ఇట్లా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇట్లా బస్సు ద్వారా, కారు అయితే కారు, బస్సు అయితే బస్సు, ఈయనంగా వెళ్ళిపోవచ్చు. సో మ్యాక్సిమం అయితే ప్రతి ఒక్కరు అలిపిరి మెట్లు ఎక్కడానికే ప్రయత్నం చేస్తారు. సో నేనైతే ప్రజెంట్ కార్లో వెళ్తున్నా కాబట్టి ఈయనంగా వెళ్తున్నా. ఒకవేళ మీరు టికెట్ తీసుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మబ్బులో తీసుకున్నప్పుడు రాత్రి 8 గంటలకు టికెట్ వచ్చింది అనుకో మీది. సో అక్కడికి వెళ్ళి ముందే ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లో మంచిగా స్టే చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఆరామ్సే అక్కడ ఉండి మీ టైంకు తగ్గట్టుగా, ఒకవేళ 7 o'clock వచ్చింది అనుకో 6:30కే ముందే ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోవడం, అట్లా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోతే బెటర్. సో ఇప్పుడైతే మేము ఈయనంగా వెళ్ళిపోతున్నాం. చలో రారిగా.
లడ్డూలు తీసుకున్నాం మంచిగా. నిన్న రూమ్ తీసుకున్నాడే నయమైంది. రూమ్ తీసుకుని మంచిగా వండుకున్నాం. పాపం కొంతమంది తెలియని వాళ్ళు రూమ్ తీసుకొని ఆ రూమ్ తీసుకోలేక బయట పడుకున్నారు. అమ్మ ఎట్లా వండుకున్నారో దోమలలో నాకైతే అర్థమవుతుంది. మంచిగా రూమ్ తీసుకున్నాం. తిరుపతిలో మంచిగా దర్శనం అయిపోయింది. నైటు దర్శనం మేము 8 గంటలకు వెళ్తే ఆల్మోస్ట్ 1:30 అయింది. సో 1:30 వరకు దర్శనం అయిపోయింది. ఇక ప్రొద్దున లేచినాం, ఫ్రెష్ అప్ అయినాం, టిఫిన్ చేసి జపాలి హనుమాన్ దగ్గరికి ఇటు వచ్చినాం. సో ఇప్పుడు నడుచుకుంటూ మెల్లమెల్ల పోదాం, ఏం పోదాం. సో రారి.